శ్రీకాంత్ సోనీ గారు వీరు మా కస్టమర్లు శ్రీకాంత్ గారు ఫస్ట్ నుంచి ఉద్యోగం కోసమని కానీ వివాహం కోసం అని కానీ ఇల్లు విషయంలో కానీ మనం పూర్తిగా నమ్మి మొదటి నుంచి చాలా ఫాలో అవుతున్నారు తర్వాత ఆడ మిస్సెస్ అయ్యారు ఆవిడకి గర్భిణీ విషయంలో పిల్లల విషయంలో కొద్దిగా భయాలు అనారోగ్యం గురించి భయం ఉండేది ఇక ఆ విషయంలో సలహాలు తీసుకుని దాని ప్రకారం ఎలా చేయాలో అలా చేశారు

అమ్మ సోని గారు మీ వివరాలు మీ సంతోషం చెప్పండి మీరు చెప్పినట్టే ఫాలో అయ్యానండి మీరు చెప్పిన మంత్రాలు ఫాలో అయ్యాను నాకు లాస్ట్ మూమెంట్ లో మంచిగా హెల్తీగా బేబీ నేను క్రెడిట్ ఇస్తాను కానీ ఎన్నో పుట్టానండి నేనైతే